Nandyal జిల్లా నంద్యాల పార్లమెంట్ అసెంబ్లీ కౌంటింగ్ సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తి చేశామన్న జిల్లా కలెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులు. అనంతరం పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశాము. వచ్చే నెల నాలుగవ తేదీ తొలుత పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ప్రారంభమైన అరగంట అనంతరం ఈవీఎంల కౌంటింగ్ ప్రక్రియ మొదలవుతుందని కలెక్టర్ తెలిపారు. ప్రతి కౌంటింగ్ కేంద్రంలో పద్నాలుగు టేబుళ్లు ఉంటాయన్నారు. పోస్టల్ బ్యాలెట్ లెక్కింపులోనే భాగంగా మూడు టేబుళ్లను సర్వీసు ఓటర్లకు ప్రత్యేకంగా కేటాయిస్తున్నారు. రాజకీయ పార్టీల ఏజెంట్ల పాసుల జారీకి సంబంధించి నెల ఇరవై ఏడవ తేదీలోగా కౌంటింగ్ ఏజెంట్ల వివరాలను ఫామ్ ఎయిటీన్ ఇవ్వాలని రాజకీయ పార్టీల ప్రతినిధులను సూచించారు. ఒక్కొక్క పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు టేబుల్ వద్ద ఒక సహాయ రిటర్నింగ్ అధికారి ఉంటారు. పోటీ చేసిన అభ్యర్థులు కౌంటింగ్ ఏజెంట్ల మొబైల్ ఫోన్లను కౌంటింగ్ కేంద్రాలలోకి అనుమతించమన్నారు.
నంద్యాల జిల్లాలో మనం కౌంటింగ్ ఆ, సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. సో మనము వన్ వీక్ బిఫోర్ మనము స్టాఫ్ సంబంధించి కూడా ర్యాండమైజేషన్ చేసుకుంటూ వాళ్ళకి ట్రైనింగ్ కూడా మనము రేపు ర్యాండమైజ్ చేసుకుంటూ సండే రోజున మనం ట్రైనింగ్ కూడా పెట్టుకుంటున్నాము. తర్వాత రెండోసారి కూడా అబ్జర్వర్స్ వచ్చినప్పుడు వాళ్ళ సమక్షంలో రెండోసారి కూడా ర్యాండమైజేషన్ చేసి వాళ్ళకి మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చేసి మనము కౌంటింగ్ స్టాఫ్ అందరినీ కూడా సమాయత్తం చేస్తాము. విధంగా కౌంటింగ్ సం- సంబంధించి, అదేవిధంగా స్ట్రాంగ్ రూమ్ సంబంధించి ఇంతకుముందు మనం ప్లాన్ చేసిన విధంగానే ఆ స్ట్రాంగ్ రూమ్స్ అన్ని కూడా సీల్ చేసి భద్రపరిచి దానికి త్రీ టైర్ సిస్టంలో సెక్యూరిటీ పెట్టున్నాము. మా అట్లాగే కంట్రోల్ రూమ్ నుంచి సీసీ కెమెరాస్ ద్వారా మానిటర్ చేస్తున్నాము. అట్లాగే పొలిటికల్ పార్టీ సంబంధించిన క్యాండిడేట్స్ కానీ వాళ్ళ ఏజెంట్స్ కానీ వాళ్ళ రిక్వెస్ట్ పైన అలౌ చేస్తున్నాము. వారిని కూడా వాళ్ళకి లాస్ట్ టూ డేస్ బ్యాక్ వాళ్ళని కంట్రీ సెంటర్ దగ్గర కూడా ఉన్న స్ట్రాంగ్ రూమ్ దాకా వరకు కూడా తీసుకెళ్ళి తీసుకెళ్ళి చూపించే ప్లాన్ కూడా చేస్తున్నాము. దాంతోపాటుగా మనము counting halls preparation already internal అంతా కూడా కౌంటింగ్ హాల్స్ అంతా వైర్ మెష్ కానీ అంతా కూడా చేసేసి ఇంటర్నల్ బ్యారికేడింగ్ కూడా కంప్లీట్ చేశాము. ఇక ఒక మూడు రోజుల్లో ఆ, బయట వరకు కూడా మనకు కౌంటింగ్ సంబంధించిన బ్యారికేడింగ్స్ కూడా చేసి, అదేవిధంగా పొలిటికల్ పార్టీస్ కూడా ఈ కౌంటింగ్ అరేంజ్మెంట్స్ మీద లా అండ్ ఆర్డర్ పైన కూడా వాళ్ళకి ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ ఆర్ఓస్, అదేవిధంగా ఇక్కడ కూడా నా ఆధ్వర్యంలో కూడా ఇక్కడ మీటింగ్ పెట్టి ఆ ఏర్పాట్ల గురించి చెప్పడం జరిగింది. దాంతోపాటుగా కౌంటింగ్ ఏజెంట్ సంబంధించి వాళ్ళు సబ్మిట్ చేయాల్సిన ఫామ్స్ గురించి చెప్పడం జరిగింది. కౌంటింగ్ డే రోజున ఎలా మసులుకోవాలనేది కూడా ఆ పొలిటికల్ పార్టీస్కి వాళ్ళ ఏజెంట్స్ కూడా చెప్పడం జరిగింది. సో మనము మన జిల్లాలో సఫిషియంట్ కౌంటింగ్ సిబ్బంది ఉన్నారు. పోలీస్ ఫోర్స్ సఫిషియెంట్గా ఉంది. అదేవిధంగా మనము ఒకటో తేదీ నుంచి జూన్ ఒకటి నుంచి జూన్ పది వరకు కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ మనం విధిస్తున్నాము. ఇప్పుడు ఆల్రెడీ కౌంటింగ్ పరిసర ప్రాంతాల్లో ఆ, మనం వన్ ఫార్టీ ఫోర్ ఆల్రెడీ అమల్లో ఉంది. అట్లాగే మన జిల్లాలో ఆ, బాణసంచా విక్రయం కానీ అన్నీ కూడా నిషేధ నిషిద్ధం చేశాము. అట్లాగే ఆ, కౌంటింగ్ అయిన తర్వాత కూడా ఎలాంటి విజయోత్సవ ర్యాలీలు కానీ సభలు కానీ అవి కూడా నిషిద్ధం చేశాము. సో కౌంటింగ్ రోజు కూడా ఆ కౌంటింగ్ సెంటర్కి ఎవరైతే కౌంటింగ్ ఏజెంట్స్గా పర్మిషన్ మేము ఇచ్చున్నామో వారు మాత్రమే అలో ఉంది. ఎక్కడ కూడా దాన్ని మించి ఎక్కడ కూడా గుమికూడడానికి లేదు. సిన్స్ వన్ ఫార్టీ ఫోర్ ఉంది కాబట్టి ఎంటైర్ జిల్లాలో కూడా ఎక్కడ కూడా గుమికూడాలు అటువంటివన్నీ కూడా చేయకూడదని ఆల్రెడీ పొలిటికల్ పార్టీస్ కూడా వాళ్ళ యొక్క క్యాండిడేట్స్ చెప్పడం జరిగింది. సో జిల్లాలో కౌంటింగ్ సంబంధించి ఎట్లయితే ఎలక్షన్ ప్రజలు, అదేవిధంగా మీడియా, అదేవిధంగా పొలిటికల్ పార్టీస్ అందరూ కూడా సహకరించి మన జిల్లాలో ఎలాంటి ఇష్యూస్ లేకుండా ఎలక్షన్ చేసుకున్నాము, అదే రకమైన కోఆపరేషన్ పొలిటికల్ పార్టీస్ నుంచి, ప్రజల నుంచి, సిబ్బంది నుంచి, మీడియా నుంచి కూడా సహకారం కోరుతున్నాము. We are hoping ఎలాంటి ఇష్యూస్ లేకుండా మన జిల్లాలో కౌంటింగ్ కూడా ప్రశాంతంగా నడిచిపోతుంది అనుకుంటున్నాం. సరే, ఖచ్చితంగా మన జిల్లాలో ఓటింగ్ శాతం పెరిగింది. ముఖ్యంగా మనము మనం ఫస్ట్ నుంచి అనుకున్నట్టుగానే స్వీప్ యాక్టివిటీ ద్వారా ఎక్కడైతే తక్కువ లాస్ట్ టైము తక్కువ పోలింగ్ పర్సంటేజ్ ఉన్న కేంద్రాల మీద కాన్సన్ట్రేట్ చేశాము, అదేవిధంగా కొద్దిగా అర్బను అట్లాగే యంగ్ ఓటర్స్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేసి విరివిగా మనం స్వీప్ యాక్టివిటీ చేసిన మీదట ఖచ్చితంగా ఈసారి మన యొక్క రిజల్ట్స్ మనం చూసాం. ఖచ్చితంగా మన దగ్గర పర్సంటేజ్ పోలింగ్ పర్సంటేజ్ ఖచ్చితంగా పెరిగింది. మనకు సఫిషియెంట్ ఫోర్స్ మన జిల్లాలో ఉంది. ఇప్పుడు స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఏదైతే త్రీ టైర్ సిస్టమ్తో మనం సెక్యూరిటీ చేస్తున్నామో, ఆ రోజు కౌంటింగ్ రోజు కూడా త్రీ టైర్ సిస్టమ్తో కౌంటింగ్ పరిశ్రమ అంతా ఉంటుంది. ఆల్రెడీ మనం పోలీసు సిబ్బందితో మనకు వచ్చిన బెటాలియన్స్ దానికి సంబంధించి కూడా మనం కార్డన్ సెర్చ్ కానీ, ఏరియా డామినేషన్ సంబంధించి కానీ, ఫ్లాగ్ మార్చెస్ అన్ని చేస్తున్నాము. సో పోలింగ్ రోజు మనం ఏదైతే జాగ్రత్తలు తీసుకున్నామో సేమ్ అదే జాగ్రత్తలు ఇప్పుడు కౌంటింగ్ సంబంధించి కూడా మనం తీసుకుంటున్నాం.